SATYAM DHARMAM S D NEWS కి స్వాగతం. వివరాలు. శ్రీకాకుళం జిల్లా పలాసలో ఉన్న రెండు వందల పడకల కిడ్నీ హాస్పిటల్ రీసెర్చ్ సెంటర్ ఏదైతే ఉందో, ఈరోజు కొలంబో నుంచి శాస్త్రవేత్తలు వచ్చి అధ్యయనం చేస్తున్నారు. వ్యాధి ఎలా వస్తుంది, వాటర్లో ఉందా, గాలిలో ఉందా, నీరులో ఉందా అనేది అధ్యయనం జరుగుతుంది. ఈరోజు ఈ హాస్పిటల్ అయితే మన కలెక్టర్ గారితో, లోకల్గా ఎమ్మెల్యే గౌతు శిరీష గారితో ఈరోజు సెమినార్ అనేది జరుగుతుంది. ఆ కొలంబో నుంచి వచ్చిన శాస్త్రవేత్తలు ఏం చెప్తారో ఏమో మరో ఐదు నిమిషాల్లో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
Continuous exposure of the parents, the genes will carry to the children.
Genetics might be one of the reason sir. That was we are
Parents continue expose అవుతారు మేడం, అంటే the causative agent like so ఆ జెనిటికల్ జీన్స్ పేరెంట్స్ నుంచి వచ్చినప్పుడు నెక్స్ట్ వాళ్ళ చిల్డ్రన్స్కి అవే జీన్స్ క్యారీ అవుతాయి కాబట్టి they are more prone.
sir.
Equipments అన్ని కూడా మనం యూఎస్ నుంచి తెచ్చుకుంటున్నాం.
దాన్నే దాన్నే మనం Omics study.
Right sir.
Forty five years తర్వాత వాళ్ళ పిల్లలు నెక్స్ట్ అయ్యేటప్పుడు వాళ్ళకి వచ్చే ఛాన్స్ డయాబెటిక్ ఎక్కువ ఉంటుంది madam. At the age of thirty అప్పుడు ఆయన డయాబెటిక్ కాదు మేడం, థర్టీ అప్పుడు ఒక చిల్డ్రన్ ఉన్నారు మేడం. ఫార్టీ ఇయర్స్ అప్పుడు అదే పిల్లలు నెక్స్ట్ చిల్డ్రన్ వచ్చారు మేడం, వాళ్ళకి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది మేడం. లైక్ ఒబీస్ ఉండే యంగ్లో ట్వంటీ ఫైవ్ థర్టీలో ఒబీస్ ఉండే మేడం, ఫార్టీలో పర్సన్ ఒబీస్ అయినట్టు మేడం. నెక్స్ట్ వచ్చే వాళ్ళ చిల్డ్రన్స్కి ఆ ఒబీస్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది మేడం. రీసెంట్ స్టడీ అది కూడా చెప్తుంది మేడం. అంటే ఆ చేంజెస్ అనేవి ఆ బాడీలో వచ్చేవి నెక్స్ట్ క్యారీ అవుతుంది మేడం.
అది ఏం ట్రిగ్గర్ చేస్తున్నా అన్న దాన్ని ఫైండ్ అవుట్ చేయడం కొంచెం టఫ్ అవుతుంది సార్. ఎందుకంటే మనకున్న ఫెసిలిటీస్లోని ఒక జీన్ ఇది ట్రిగ్గర్ చేస్తున్నా చెప్ప
ఈ రీసెర్చ్ చేయండి, పర్లేదు.
Sir, number one is the safe, safe drinking water, sir. Not yet today, forty percent villages also not getting. Uddanam water project will say or else that Jal Jeevan Mission, we don't know how much time it will be taken to implement. At least I am requesting for these seven mandals, Ichchapuram and Palasa, if you make it as early as possible, at least those who are
అది దీనికోసమే actually RWS
మన మన
thirsty.
పిలిచాను నేను.
మనకి ఎవరైనా ఫోటోలు తీసారా?
ఏ బాబు, ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు వచ్చారా?
సార్ చెప్పినట్టు యునైటెడ్ స్టేట్స్ నుంచి వచ్చిన టీం సార్నే కలవడానికి ఈరోజు అపాయింట్మెంట్ తీసుకున్నాం. But it's very great of him. ఆయన నేను అక్కడికే వచ్చి అక్కడ చూసి నేను అర్థం చేసుకోవడం నాకు బాగుంటుందని ఆయనే ఇక్కడ దాకా వచ్చారు. చాలా డీటెయిల్గా ఈ హ్యాడ్ ఆయన కావాల్సిన డౌట్లు కూడా క్లియర్ చేసుకున్నారు. అయితే వీటన్నిటికీ మెయిన్ ప్రాబ్లం ఏదైనా మనం ఒక ప్యూరిఫైడ్ వాటర్ ముందు జనాలకి ఇవ్వగలిగితే అట్లీస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ మనకి రిస్క్ తగ్గుతుందని ఒక ఐడియాతో అది సార్ ముందు చెప్పడం జరిగింది. అందులో భాగంగా మున్సిపాలిటీలో కూడా, ఎందుకంటే ఇప్పుడు జల్ జీవన్ మిషన్ ఇవన్నీ ఓన్లీ మండలాలకే కనెక్ట్ అయి ఉన్నాయి. మున్సిపాలిటీకి ఆఫ్ షోర్ అయినంత వరకు వాటర్ ప్రాబ్లం కంటిన్యూ అవడం అంటే అది సరికాదు. ఆఫ్ షోర్ అనేది ఒక టూ త్రీ ఇయర్స్ పడుతుంది అన్నప్పుడు సార్ దృష్టిలో పెట్టడం జరిగింది. మినిమం ఇప్పుడు టెన్ ఎంఎల్డి అయినా ఎయిట్ ఎంఎల్డి అయినా కనీసం సిక్స్ ఎంఎల్డి వాటర్ మున్సిపాలిటీకి ఇవ్వగలిగితే ప్రాబ్లం ఉండదని హీస్ టేకెన్ యాక్షన్. మిగతా ఆర్డబ్ల్యూఎస్ వర్క్ వాళ్ళందరితో ఆఫీసర్స్తో మాట్లాడారు. తొందరలో జిల్లా మంత్రి గారితో కలిసి కలెక్టర్ గారు కూడా ఇది ప్రభుత్వం దృష్టిలో పెట్టి పంచాయతీ రాజ్ కింద వస్తుంది. గత అసెంబ్లీలోని ఇది పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. ఎందుకంటే ఉద్దానం ఆయన ఉద్దానం మీద ఆయనకి చాలా ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి సో త్వరలో ఇక్కడ కలెక్టర్ గారు, జిల్లా మంత్రి గారు, అక్కడ పిఆర్ మినిస్టర్ గారు చొరవతో ముఖ్యంగా ఈ ఏడు మండలాలు, ఇటు పలాస అటు ఇచ్చాపురంలోని ఏడు మండలాల్లోని డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ తొందరగా ఇవ్వగలిగితే ఈ కిడ్నీ ప్రాబ్లమ్స్ అన్నది ముందు ఒక ఫస్ట్ స్టెప్ వేసినట్టు అవుతుందని వాళ్ళకి వివరించడం జరిగింది. ఆయన బాగా రెస్పాండ్ అయ్యారు. తొందరలో దీనికి మనకి వాటర్ ప్రాబ్లం వరకు ఒక సొల్యూషన్ చూపిస్తారని నమ్మకం.
అంటే క్రానిక్ కిడ్నీ డిసీజ్ అన్నోన్, ఇది మనకి పలాస పలాస కాదు ఉద్దానం ఏరియాలో చాలా ప్రివలెంట్గా ఉంది. దీని వెనక ఏం కారణాలు ఉన్నాయి, ఏం ఇష్యూస్ ఉంటాయి, ఏ ఏజ్ గ్రూప్లో మ్యాక్సిమం అఫెక్ట్ అవుతాయి, ఇది కాకుండా మన ఎటువంటి చర్యలు తీసుకుంటే మనం ఈ అన్ని ఈ రోగాలు కానీ ఈ ఇష్యూస్ కానీ తగ్గించవచ్చు. దీంట్లో ఇది ఒక ఒక భాగం, అంటే స్టడీలో ఒక భాగం. ఇది కాకుండా జార్జ్ ఇన్స్టిట్యూట్ తరఫున ముందుగా నుంచినే వాళ్ళు శాంపిల్స్ తీసుకొని, పబ్లిక్ నుంచి శాంపిల్స్ తీసుకొని ఇక్కడ ఇక్కడ వాళ్ళు రీసెర్చ్ చేస్తున్నారు. సో ఈ రీసెర్చ్లో భాగంగా యుఎస్ఏ నుంచి ఇక్కడ టీం రావడం, ఇది కాకుండా మేడం గారు కూడా, ఎమ్మెల్యే గారు కూడా చాలా ఇంట్రెస్ట్ తీసుకొని ఈ ఇన్స్టిట్యూట్కి ఇంకా సౌకర్యం కల్పడానికి ఇక్కడ ఒక కంపౌండ్ వాల్ కానీ, ఎక్స్రే మషిన్ కొంచెం ఇష్యూ ఉంది, ఇలాంటి కొన్ని కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. దీనికి కూడా నాకు ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. మరీ ముఖ్యంగా ఇంకా ఈ ఏరియాలో వాటర్ ప్రాబ్లం కూడా ఉంది, అదే మన దృష్టికి తీసుకురావడం జరిగింది. దీంట్లో ఒక సిక్స్ ఎంఎల్డి మినిమం వాటర్ మనకి ఈ పలాస మున్సిపాలిటీకి, పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీకి కావాలి, అది ఒక రిక్వైర్మెంట్ పెట్టడం జరిగింది. అదే ఉద్దానం స్కీమ్ నుంచి మనం ఇవ్వచ్చా లేదా అది కూడా దీంట్లో ఒక మీటింగ్ పెట్టుకొని R W S department, M U D department meeting పెట్టుకొని ఒక డిసిజన్ తీసుకుంటాం. ఆ డిసిజన్ బట్టి గవర్నమెంట్లో గవర్నమెంట్లో కూడా మాట్లాడదాం. ఇది కాకుండా ఇక్కడ పోలీస్ పికెటింగ్ కానీ, ఇది కాకుండా మనకి పబ్లిక్లో ఇంకా అవేర్నెస్ ఎలా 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 మనం మనం కల్పించాలి ఈ కిడ్నీ డిసీజ్ గురించి, దీని గురించి ఈరోజు డిస్కషన్ చేయడం జరిగింది. మన యుఎస్ నుంచి వచ్చిన టీం వాళ్ళు ఇక్కడికి మన దగ్గర ఉన్న పర్సన్స్కి వాళ్ళు ట్రైనింగ్ ఇస్తారు. వాళ్ళు మరీ ముఖ్యంగా ఎన్వైర్న్మెంట్ అంటే సాయిల్ ఎలా ఉంది, ఇది కాకుండా వాటర్ ఎలా ఉంది, ఏ వాటర్ తాగుతున్నారు, ఏ వాటర్ వాడుతున్నారు, దీని మీద వాళ్ళు రీసెర్చ్ చేస్తారు. సో అదే అదే వాళ్ళు ఎలా చేస్తున్నారు అదే చూడడానికి ఇక్కడికి ఈరోజు రావడం జరిగింది. వాళ్ళు ఈ రీసెర్చ్ ప్రాసెస్లో కంప్లీట్ చేయడానికి ఇంకా ఒక వన్ ఇయర్ పడుతుంది. సో వన్ ఇయర్ తర్వాత వాళ్ళ నుంచి కూడా ఒక రీసెర్చ్ డాక్యుమెంట్, ఇది కాకుండా యాక్షనబుల్ పాయింట్స్ ఏం చేస్తే మనకి ఈ సిచ్యువేషన్ కంట్రోల్లో తీసుకురావచ్చు అదే మనకి తెలిసిపోతుంది. బట్ కానీ ఇమీడియట్ నెక్స్ట్ ఇమీడియట్ సొల్యూషన్ కింద మేడం గారు చెప్పినట్టు దీంట్లో వాటర్ ఫెసిలిటీ చాలా ఇంపార్టెంట్. సో కాబట్టి దీని మీద ఖచ్చితంగా మన ఒక డీటెయిల్ యాక్షన్ ప్లాన్ మనం మనం ప్రిపేర్ చేసుకుని గవర్నమెంట్కి ఒక ప్రపోజల్ మనం పంపిస్తాం.
ఇది కాకుండా మన ఈ ఏరియాలో ఏమేమి ఇష్యూస్ ఉన్నాయో అది కూడా కొన్ని మనం మనం డిస్కస్ చేసాం. శానిటేషన్ ఇష్యూస్ అవ్వచ్చు, లైఫ్ స్టైల్ ఇష్యూస్ అవ్వచ్చు, ఈ పెస్టిసైడ్స్ కూడా చాలామంది వాడుతున్నారు. ఇది కాకుండా మన పలాసాకి ఒక సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ క్యాష్యూనట్ కోసం కూడా ఒక శాంక్షన్ చేయడం జరిగింది. దీనికి కూడా ల్యాండ్ ఇష్యూస్ కొన్ని ఉన్నాయి. సో చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఈరోజు డీటెయిల్గా మాట్లాడుకొని నెక్స్ట్ ఒక టూ త్రీ వీక్స్ లోపల ఉన్న వరకు మన దగ్గర ఉన్న వరకు అది కూడా మనం మనం ఒక డిసిజన్ తీసుకుంటాం, లేకపోతే గవర్నమెంట్ దగ్గర మనం మనం పంపిస్తాం. సో ఒక good experience, learning experience in fact నా కోసం ఇది. సో ఏదైనా మనం మనం చేయగలిగితే ఖచ్చితంగా మనం ఈ కిడ్నీ రీసెర్చ్ ఇక్కడ ఇక్కడ ఉండడం అది కూడా చాలా ఇంపార్టెంట్. ఈ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ద్వారా మనం పబ్లిక్కి మనం సేవ చేయవచ్చు. Thank you.
sir, ప్రాథమికంగా ఐడెంటిఫికేషన్ ఏమైనా చేశారా ఇప్పటివరకు జరిగిన రీసెర్చ్లో?
లేదు లేదు ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు రీసెర్చ్ స్టార్ట్ చేస్తున్నారు స్టార్ట్ చేస్తున్నారు అంటే యూఎస్ నుంచి వచ్చిన టీం ఇన్ఫ్యాక్ట్ ఈ రోజునే వాళ్ళు టోటల్ ఒక అరవై శాంపిల్స్ తీసుకుంటారు, అదే చెప్పారు నాకు.
స్టార్ట్ చేశారు.
అరవై శాంపిల్స్ తీసుకొని ఆ శాంపిలింగ్ ప్రొసీజర్ కూడా చాలా చాలా పెద్ద ప్రొసీజర్, మన ఊరికే జస్ట్ వెళ్ళి శాంపిల్ తీసుకోవడం కాదు. సో కాబట్టి వన్ ఇయర్ పడుతుంది చెప్పారు. ఇది ఇండియాలో కాకుండా ఇండియాతో పాటు మిగతా దేశాలు కూడా ఈ సీకేడియు ప్రాబ్లం ఉంది. సో సెంట్రల్ అమెరికాలో ఉంది, మనకి సౌత్ అమెరికాలో ఉంది, అలా వాళ్ళు చెప్పడం జరిగింది. సో కాబట్టి అక్కడ కూడా రీసెర్చ్ చేస్తారు, ఇక్కడ కూడా మన ఇండియాలో కూడా రీసెర్చ్ చేస్తారు. అందరినీ కలిపి ఒక వన్ ఇయర్ తర్వాత మనకి ఒక రిపోర్ట్ ఇస్తారు.